అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ జన్మదిన వేడుకలను శుక్రవారం అత్యంత ఘనంగా నిర్వహించారు. అమలాపురం చిరంజీవి యువత ఆధ్వర్యంలో రాష్ట్ర చిరంజీవి యువత ఉపాధ్యక్షుడు అమలాపురం పట్టణ చిరు ఫ్యాన్స్ అధ్యక్షుడు నల్లా చిట్టిబాబు అధ్యక్షతన పట్టణంలోని స్థానిక గడియార స్తంభం సెంటర్ వద్ద ఈ కార్యక్రమం జరిగింది. అమలాపురం శాసన సభ్యుడు అయితా బత్తుల ఆనందరావు, అముడా చైర్మన్ అల్లాడి సోంబాబు కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ సినీ నటుడుగా ఉన్నత శిఖరాలను అధిరోహించిన చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి రక్తదానం, నేత్రదానం, అవయదానం ద్వారా ఎందరో జీవితాల్లో వెలుగులు నింపారని కొనియాడారు. కోవిడ్ సమయంలో ఆక్సిజన్ సిలిండర్లను అందించి ఎందరో ప్రాణాలు కాపాడిన ప్రాణదాత మెగాస్టార్ అని అన్నారు. అమలాపురంలో చిరంజీవి పేరుమీద పార్క్ ఏర్పాటు చేయడం కోసం స్థలాన్ని అందించిన చిరంజీవి అభిమాని జనసేన సీనియర్ నాయకుడు నల్లా శ్రీధర్ను ఎమ్మెల్యే అభినందించారు. పార్క్ ఏర్పాటులో తనవంతు సహకారాన్ని అందిస్తానని హామీ ఇచ్చారు. వేడుకలను ఘనంగా నిర్వహించిన చిరు అభిమానులను అభినందించారు. తదుపరి డెబ్బైవ పుట్టినరోజు పురస్కరించుకుని కేకు కోసి వేడుక నిర్వహించారు. అనంతరం నిరుపేదలకు నూతన వస్త్రాలు, పళ్లు, స్వీట్స్ పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత చిరంజీవి యువత ఉపాధ్యక్షుడు ఏడిద శ్రీను, ఏఎంసీ చైర్పర్సన్ అధికారి జయ వెంకటలక్ష్మి, మాజీ జడ్పీ చైర్మన్ నామన రాంబాబు, నల్లా శ్రీధర్, కల్వకొలను తాతాజీ, కంచిపల్లి అబ్బులు, లింగోలు పండు, మండేలా బాబీ, కొప్పుల నాగ మానస, మాకినేడి పూర్ణిమ, నల్లా నాయుడు మరియు అధిక సంఖ్యలో కూటమి సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు నారాజ పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారు డెబ్బై రోజు పుట్టినరోజు సందర్భంగా అమలాపురం పట్టణంలో చిరంజీవి ఆధ్వర్యంలో గత వారం నుండి వారోత్సవాలుగా జరిపిస్తున్నాం. ఈ రోజు గడియాస్తంభం సెంటర్లో ముఖ్య అతిథులుగా గౌరవనీయులు అమలాపురం శాసనసభ్యులు ఆనందరావు గారు వచ్చి కేక్ కట్ చేసి అనంతరం వస్త్రదానం, అలాగే అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించాం. చిరంజీవి గారి పుట్టినరోజు డెబ్బై పుట్టినరోజు సందర్భంగా మొత్తం ప్రపంచవ్యాప్తంగా జరిగే ఈ పుట్టినరోజు వేడుకలు ఏ హీరోకు కూడా జరగదని చెప్పేసి నేను తెలియజేస్తూ, అలాగే చిరంజీవి గారికి అమలాపురం చిరంజీవి గారు కూడా చిరంజీవి చిరంజీవి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ జై చిరంజీవ, జై జై చిరంజీవ.
అందరికీ నమస్కారం. ఈ రోజు పద్మభూషణ్ పద్మ విభూషణ్ మెగాస్టార్ డాక్టర్ చిరంజీవి గారి డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా అమలాపురం గడియారం సెంటర్ లో చాలా భారీగా కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారు, అమడా చైర్మన్ అల్లాడి స్వామినాయుడు గారు, మెట్ల రణబాబు గారు, నల్లా శ్రీధర్ గారు, కలాకోల తాతాజీ గారు, ఏళ్ల నాగ సతీష్ గారు, లింగోలు పండు గారు, జనసేన కూటమి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఎంతో ఆనందంగా ఈ రోజు చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. చిరంజీవి గారు అంటే ఒక శిఖరం, చిరంజీవి గారు అంటే ఒక కెరటం.
ఆయన చేసిన సేవా కార్యక్రమాలు నాకు తెలిసి సినీ ఇండస్ట్రీలో ఎవరు కూడా చేయలేదు. కరోనా సమయంలో ఆక్సిజన్ సిలిండర్లు ఒక సీఎం చేసే పనిని చిరంజీవి గారు చేసి చూపించారు. అలాగే ఎంతో మందికి ఈ రోజు లక్షలాది మందికి రక్తదానం చేసి ఎంతో మందిని కాపాడిన మహోన్నత వ్యక్తి చిరంజీవి గారు. ఇలాంటి వ్యక్తి చిరంజీవి గారికి ఆ దేవుడు ఆరోగ్య అష్ట ఆరోగ్యాలు ఆరోగ్యం ఇవ్వాలని చెప్పేసి ఒక చిరంజీవి అభిమానిగా కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి కూటమి నాయకులందరూ కూడా హాజరయ్యి ఎంతో ఘనంగా నిర్వహించాం. వచ్చిన వారందరికీ కూడా మా ఉదయపూర్వక అభినందన తెలుసుకుంటూ జై చిరంజీవి, జై నాగేంద్ర బాబు, జై పవన్ కళ్యాణ్.
నా పేరు తలారి బుచ్చిరాజు, వీరలపాలెం సర్పంచ్, రాష్ట్ర సర్పంచ్ సమైక్య కార్యదర్శిని. ఈ రోజు చాలా పండగ వాతావరణం. ఎందుకంటే మాకు మా రా మా ఆరాధ్య దైవం మెగాస్టార్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు డెబ్బై పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి చిరంజీవి యువత అలాగే అమలాపురం వారికి మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు మేము ప్రేమ లక్ష్యం సేవా మార్గంగా ఆయన బాటలు మేము పనిచేసి ఇవాళ మేము పదవులు పొందామంటే మాకు ఆయన ఇచ్చిన స్ఫూర్తి అని మీ మీడియా ముఖంగా మేము తెలియజేసుకున్నాం. ఎందుకంటే ప్రజారాజ్యం పార్టీ పెట్టిన నుంచి ఆయన వెనకాల ఉంటూ అలాగే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ స్థాపించడం, మళ్ళీ ఆయనతో పాటు జనసేన పార్టీలో ఈ రోజు ప్రయత్నం అంటే మాకు ఉన్నతమైన పదవులు ఇచ్చినటువంటి మెగా ఫ్యామిలీకి మరొకసారి మెగాస్టార్ చిరంజీవి గారికి డెబ్బై సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. జై చిరంజీవి, జై పవన్ కళ్యాణ్, జై జనసేన.